మన BETAMCHERLA YouTube channel subscribe చేయండి.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది మన గవర్నమెంట్ వచ్చి. మా నేను చెప్పేది వినండి. వాస్తవంగా అయితే గవర్నమెంట్ వస్తే ఎమ్మెల్యేగా ఉండి, నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ వాంటెడ్ కావాల్సిన ఎంప్లాయీస్ని ఎక్కించుకునే బాధ్యత కూడా, ఎక్కియాల్సిన బాధ్యత కూడా ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారికి ఉంటుంది. అయితే ఇప్పుడు సంవత్సరం అయినా కానీ ఒక్క ఎంప్లాయీని కూడా ఎక్కియరు. ఈ సంవత్సరంలో కంపెనీ రన్నింగ్ లేకున్నా కానీ వాళ్ళు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. మళ్ళీ ఫర్దర్గా ఈ సంవత్సరము రికార్డు తీయమని చెప్పండి. రాజిరెడ్డి సార్ చెప్పిన వాళ్ళని ఎంతమందిని ఎక్కించినారు చూడమని పర్సనల్ డిపార్ట్మెంట్ అని పెట్టుకొని ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే మేము కూడా చెప్తాం, పేర్లతో సహా చెప్తాం మేడం, మా కాడ ఉంది రికార్డు.
పక్కా పక్కా మొత్తం లిస్ట్ ఉంది.
కాకపోతే మేము చెప్పడం కాదు, పర్సనల్ మేనేజర్ ఉన్నాడు, రికార్డు తీయమనండి. తండ్రి కొడుకులు, తండ్రి చేస్తున్నాడు, కొడుకు చేస్తున్నాడు, తండ్రి చేస్తు ఇట్లా చాలామంది ఎక్కినారు.
అన్న తమ్ముళ్ళు
అట్లా ఎంతోమంది ఉన్నారు. మేము రికార్డు ఇప్పుడు మేము చెప్పినాము, సుజాతమ్మకు చెప్పినాము, సూర్యప్రకాష్ రెడ్డి సార్కి చెప్పినాము.
చెప్పలేదు.
అట్లా చెప్పడం ఇక్కడైతే ఒక్క మనిషిని కూడా టీడీపీ తరఫున తీసుకోలేదు. ఇప్పుడు స్టిల్ ఈ సంవత్సరంలో కూడా రాజిరెడ్డి సార్ చెప్పిన మనుషులనే తీసుకున్నారు. ఇక్కడ అంటూ ఏమి న్యాయం జరగడం లేదు. ఇక్కడ కూడా పైన ఆదేశాలు మేనేజ్మెంట్కు ఆయనకు ఏం లింకులు ఉన్నాయైతే తెలియడం లేదు, కానీ ఆయన చెప్పినట్టే జరుగుతుంది.
సార్ సార్ మీరు ఒక నిమిషం సార్, మీడియా మిత్రులు ఏమని కాకన్నా, ఆ రోజు మీకు ఆరు నెలల నుంచి జీతాలు వేయలేదని ఇదే పిఎస్ భాష వాళ్ళు చెప్పినారు కదా.
వాస్తవం మేడం.
ఒక్క నెల జీతం కూడా పెండింగ్ లేదు, ఒక్క నెల జీతం కూడా.
లేదు. మీడియాకు
పోయిన నెల తప్ప ఈరోజు ఒకటి తేదీ మూడో తేదీ సార్,
మీడియాకు తప్పుడు సమాచారం ఇచ్చారు కొందరు, అది చాలా తప్పు.
ఒక్క నెల కూడా వాళ్ళకి పెండింగ్ లేదు సార్. ఈ రోజు ఈ రోజు మూడో తేదీ కదా, పోయిన నెల తప్ప ప్రతి నెల వాళ్ళు కంటిన్యూ ఇచ్చిన జీతం.
జీతం ఇస్తారు
మనం ముప్పై తేదీ మేనేజ్మెంట్కి ఇచ్చినారు, పదహైదు తేదీ నిలబెట్టి వర్కర్స్కి ఇచ్చినారు.
ఇచ్చినారు. నిన్న సార్ వచ్చే రోజు కూడా ఇచ్చారు జీతం.
అన్ని అబద్ధాలు సార్. దయచేసి ఇప్పుడు కానీ కావాలంటే యాకోబు ఎవరైనా పిలిస్తే పోదాము, వాళ్ళు కానీ కరెక్ట్ అంటే మీరు ఏం యాక్షన్ తీసుకుని ఒకటే.
పోదాం. తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వకూడదు, కార్మిక ద్రోహులు వాళ్ళు.
యా యాకోబు మన వైసీ వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినారు.
జీతం మూడు పూట్ల జీతం తీసుకునేటప్పుడు కార్మికుల గురించి ఎందుకంటారు? ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
ఐదు ఐదు వందల మంది.
యాకోబు మొన్న ప్రెస్ మీట్ పెట్టినాడు వాళ్ళ ఆఫీస్లో, సూర్యప్రకాష్ రెడ్డి సార్ వచ్చినాక జీతాలు ఇవ్వడం లేదు, ఐదు నెలలు పెండింగ్ పడింది అని అంటున్నాడు.
చూపిద్దాం.
కంపెనీ రన్ను కాకున్నా కానీ ఏం పెండింగ్ లేదు, కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఇంకా ఉండు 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 కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఇక్కడ సార్ చెప్పిన మనుషులను ఇంతవరకు సింగిల్ పర్సన్ కూడా ఎక్కించుకోలేదు. కంపెనీ రన్ రన్ను కానప్పుడు ఎంప్లాయీస్ని ఎవరిని తీసుకోకూడదు. ఇప్పుడు వాళ్ళకి జీతాలు ఇచ్చేదే కష్టం. అటువంటిప్పుడు అక్కడి నుంచి రికమెండేషన్ ఇస్తే రికార్డులో పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి ఎక్కించుకొని జీతాలు ఇస్తున్నారు. అట్లా జీతాలు ఇచ్చుకుంటూ ఒక్కొక్క నెల కోటి రూపాయలు జీతాలు అయితే ఇస్తున్నారు. కానీ జీతాలు ఒక జీతాలు ఒక కోటి రూపాయలు నెల నెల ఇస్తున్నారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి నెల మూడు కోట్లు అప్పు చేస్తున్నారు. ఈ కంపెనీ మీద ప్రతి నెల మూడు కోట్లు అప్పు చూపిస్తున్నారు. ఎవరి మీద చేస్తున్నారు ఇది? ఇప్పుడు కంపెనీ నడపాలన్నప్పుడు మూడు కోట్లు అంటే ఇంకా రెండు కోట్లు పెట్టుకుంటే కంపెనీ లక్షణంగా నడుస్తుంది. ఎందుకు నడపలేకపోతున్నారు? కారణాలు అయితే ఎంప్లాయీస్ మీద చెప్పాల్సిన పనే లేదు. ఇది నడపకపోవడానికి కారణం మొత్తము మేనేజ్మెంట్ది, రాజిరెడ్డి సార్ది. వాళ్ళ మధ్యన ఏం లింక్ ఉందో ఏం కథనో తెలియదు. ఆ గ్రూప్ని తెచ్చినది కూడా ఆయననే.
ఇప్పుడు మైన్స్ మైన్స్ కాంట్రాక్ట్ విషయాలు మీకు అన్నీ తెలుసు, ఇంకా తెలియ ఇవన్నీ ఓపెన్ చేయాల్సిన పనేం లేదు.
అసలుకి
ప్రతి దాంట్లో వాళ్ళకు వాళ్ళకు ముడిపడింది. కాబట్టి ఈ ఈ స్థితికి కారణము ఈరోజు రాజారెడ్డి సారే.
కార్మిక ద్రోహి.
ఇక్కడ ఇక్కడ ప్రత్యక్షంగా నేను అదే చెప్తున్నాను, ఈరోజు ఆరు వందల కార్మికులను బయట పెట్టి ఎక్కించుకునే భాగ్యం ఆయనకే వచ్చింది. ఆయన పార్టీ సింబల్తో ఎక్కించినాడు కాబట్టి మేము విమర్శ చేస్తున్నాము. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం అయింది. సారోళ్ళు ఏమి ఎక్కియాలంటే ఎక్కియలేరా? ఇప్పుడు ఇప్పుడు స్టిల్ నడపాలంటే గినా ఎనభై మంది తొంభై మంది కావాలా, కార్మికులు లేరు. ఇప్పుడు పార్టీ పరంగా సారోళ్ళు అనుకుంటే ఎక్కియలేరా చెప్పండి? కాకపోతే దీనికి మ్యాన్ పవర్ ఎంత అవసరమో సారు మొదటి నుంచి సూర్యప్రకాష్ రెడ్డి సార్ పిలువనంపినాడు, సిఎస్ రెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఆయన ఎదురుగా మాకు ఆయన మధ్య డిస్కస్ చేసినాడు. ఒక వారం పది రోజులలో మీ సమస్య మొత్తం క్లియర్ చేస్తానని చెప్పినాడు వారు. సిఎస్ రెడ్డి సారే చెప్పినాడు, వారం పది రోజులు అన్నాడు, మీ కమిట్మెంట్ మొత్తము మాకు ఇవ్వండి చేస్తామని చెప్పినారు. సూర్యప్రకాష్ రెడ్డి సార్ మాకు చెప్పినాడు, మీరంతా కమిట్మెంట్ ఇవ్వండి అమ్మా, వాళ్ళు వారం పది రోజులలో మీకు అంతా క్లియర్ చేస్తారని చెప్పినారు. మేము తెచ్చి ఇచ్చినాము. పోయినప్పుడంతా వారం పది రోజులు వారం పది రోజులని ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది.
ఆరు నెలలు ఆరు నెలలు
ఇప్పుడు కూడా అదే చెప్తున్నాడు, కంపెనీ నడవాలంటున్నాడు. కంపెనీ నడపండి సార్ అని చెప్తున్నాము. ప్రతి నెల కోటి రూపాయలు వీళ్ళకి శాలరీస్ చూపిస్తున్నాడు, అప్పు పరంగా మొత్తం మూడు కోట్లు చూపిస్తున్నాడు. కంపెనీ అయితే నడపడం లేదు. కారణం అయితే మాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు మాకు కూడా ఒక్కొక్కరికి వాళ్ళ ప్రకారం పద్దెనిమిది లక్షలు పదిహేడు లక్షలు బిల్లు చేసినాడు. ఇప్పుడు మెడికల్ కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఇప్పుడు మాకేమి వాళ్ళ డబ్బులు ఇవ్వమని అడగడం లేదు. మా బిల్లు అయిన డబ్బులలో కూడా వీని భార్య చావు బతుకులలో ఉండే,
పెద్ద ఆయన చెప్పింది రెండు లక్షలు ఇచ్చిన సీరియస్ అంటే పెద్ద ఆయన.
ఇప్పుడు చావు బతుకులలో ఉంది, మాకేం ఊరికే ఇవ్వడం లేదు. జినైన్గా మెడికల్ రిపోర్ట్ చూపించి అడిగితే దానికి ఎంతో రికమెండేషన్లు కావాలా. అది కూడా వీడేమి వీడు వీడు పబ్లిక్గా పోస్టులు పెడుతున్నాడు రాజిరెడ్డి సార్ మీద. మేము ఇప్పుడు వారికి వారికి షూరిటీ మళ్ళీ మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ మీద షూరిటీ ఇవ్వాలి. ఆ రకంగా ఇస్తేనే ఎన్నో రకాలుగా రాపించుకొని రెండు లక్షలు ఇచ్చినారు. ఇప్పుడు ఇంకొక ఈయన ఈయనకు మూడు లక్షలు ఖర్చు వచ్చింది. పర్సనల్ మేనేజర్ వచ్చేసి వాళ్ళ ఇంట్లో చూసినాడు, అంత ఇతను చనిపోతాడు వాస్తవంగా. బయట అప్పు తెచ్చి ఈయనకు పద్దెనిమిది లక్షలు బిల్లు ఇవ్వాల్సినది చూపించినారు. కనీసం ఒక యాభై వేలు కూడా ఇవ్వలేదు. వాళ్ళమ్మ భార్య ఎక్కడెక్కడో పోయి తెచ్చుకున్నారు. పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. పిల్లలను చదివించుకోలేని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అసలు అసలు ఇళ్ళలో తిననీకి లేదు. ఐదేళ్ళ నుంచి మాకు ఇంతవరకు అడ్వాన్సులు కూడా ఇవ్వడం లేదు. ఏమంటే అడ్డుపడుతున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా వాళ్ళు అడ్డుపడుతున్నారు. వాళ్ళు ఎవరు అడ్డుపడడానికి? కాబట్టి మా సమస్యలు ఎంతో ఘోరంగా ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసము సూర్యప్రకాష్ రెడ్డి సారు అమ్మ మాకు వీళ్ళంతా మాకు ఎంతో హామీ ఇచ్చినారు. ఈరోజు మేము రెండో రోజు కార్మికులుగా శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. మా శాంతియుత ధర్నాకు అమ్మగారు, మండల లీడర్లు అందరూ మద్దతు ప్రకటించడానికి వచ్చారు. మాకు కావాల్సింది వాళ్ళ మద్దతే కాదు, వాళ్ళ సహాయ సహకారాలు కావాలా. ఆ మేనేజ్మెంట్ మొండి వైఖరిని ఏ రకంగా మీరు దారికి తెస్తారో ఈ కథను మాకైతే తెలియడం లేదు. వీలైతే వీళ్ళను పంపించి కొత్త మేనేజ్మెంట్ మీరు తీసుకొని రండి. మాకు పెండింగ్ శాలరీస్ ఇప్పియండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. లోకల్గా ఎంతోమంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకందరికీ ఉద్యోగ భద్రత ఇప్పించి కేవలము తెలుగుదేశం అంటే ఇప్పుడు ఇప్పుడు ఆమె కొడుకు ఉన్నాడు కృష్ణ అనే అబ్బాయి, రెండు మూడు ఒక వారము రెండు వారాలు చేసినాడు.
బీటెక్ ఎంటెక్ చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. మా ఆయన చనిపోయింటే మా పిల్లలు దగ్గర లేరు మేడం.
ఈ అబ్బాయి తెలుగుదేశం అనడం ఎమ్మడే తీసి పక్కకు పెట్టడం,
డ్రెస్సు బూటలు బూట్లు ఇచ్చి కూడా తీసేసినారు మా పిల్లలు.
ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కాబట్టి ఈడ కేవలం కొంచెం ఉండు కొంచెం ఉండు ఈడ కేవలము పార్టీ సింబల్తోనే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు పార్టీ వచ్చింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది.
ఎంతో నమ్ముకొని ఉన్నామమ్మా, చేయాల్సిందే.
ఇప్పుడు సార్ అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. దౌర్జన్యాలు మేము అడగడం లేదు, మేము లీగల్గా అడుగుతున్నాము. మాకు రావాల్సిన హక్కులను, మాకు రావాల్సిన పెండింగ్ జీతాలను, మాకు రావాల్సిన ఉద్యోగ భద్రతను మాకు ఇప్పించాలని ఈ మీడియా ముఖంగా మేము అమ్మను, సూర్యప్రకాష్ రెడ్డి సార్ను, మండల లీడర్లను, ఇక్కడ ఉండే తెలుగుదేశం లీడర్లను అందరినీ విన్నవించుకుంటున్నాం.
కల్పించండి
మీడియా ద్వారా కూడా మీరు కూడా నిజాలను క్షుణ్ణంగా రాయండి. వీలైతే వాళ్ళని ముఖాముఖిగా కూర్చోమనండి.
కూర్చోబెట్టండి
ఊరికే ఐదు నెలలు జీతాలు లేవు అది ఇది ప్రెస్ మీట్ పెట్టేది కాదు.
అదే సార్.
ఆయన ఏదో చెప్తున్నాడు, ఇక్కడ మీరు మేనేజ్మెంట్ని పిలిచండి, ఎంత బకాయి మీరు ఇవ్వడం లేదని మమ్మల్ని వాళ్ళని మేనేజ్మెంట్ని
ఇక్కడనే.
ఏమన్నారు కూడా ఏమన్నారు.
పెట్టి అడగండి, తెలుస్తుంది.
మొన్న ఊరుకొద్దు, పర్సనల్ ఆఫీసర్ పిలిచి మీరే అడగండి సార్, మీరే అడగండి.
ఇప్పుడు మేము మేము చెప్పినది మేము గొప్పనడం లేదు, వాళ్ళు చెప్పినప్పుడు నిలవడమను మేనేజ్మెంట్ని పెట్టండి, యాదనేది మీకు తెలుస్తుంది.
పర్సనల్ ఆఫీసర్ పిలిచి మీరే అడగండి. మొన్న కూడా వద్దు, పర్సనల్ ఆఫీసర్ మీరే అడగండి. ఒక్క నెల పెండింగ్ ఉందంటే ఈ శుభ్రమే చేస్తాం మేము.